एक नहीं तो इतना कट्टा दे दो.
అన్న కొంచెం ఆగి అన్న అన్న.
లక్ష్మీ గణపతయే నమః. అస్మద్ గురు శ్రీ భారతీ తీర్థ. మనం ఆలయం ప్రారంభం చేసిన మొదలు ఈరోజు వరకు అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా సమాజానికి ఉపకరించేటువంటి మెడికల్ క్యాంప్ కావచ్చు, అలాగే విద్యా ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించిన విద్యార్థులకు ఉపకరించేటువంటి విధానంలో అనేకమైనటువంటి కార్యక్రమాల్ని మన లక్ష్మీ గణపతి ఆలయం నుంచి చేపట్టడం జరిగింది. లక్ష్మీ గణపతి ఆలయంలో మరి గతంలో సహస్రచండీ యాగం కావచ్చు, మన ఇందూరు ప్రజలందరికీ అవగాహన ఉంది. దాదాపుగా 6.5 లక్షల జనాలు ఆ రోజున దర్శనం చేసుకొని 1,48,000 మంది భోజనాలు ఆ రోజున మనం జరిపించాం. ఇదంతా కూడా ఇందూరులో ఉన్నటువంటి ఆధ్యాత్మిక బంధువులకు తెలియంది కాదు. సమాజ సేవ చేయాలి, ఆలయం ద్వారా ఇతరులకు ఉపకరించాలి. ఆలయం అంటే కేవలం దర్శించుకోవడం, తీర్థప్రసాదం తీసుకోవడం ఇంత మాత్రం కాకుండా దీనితో పాటు సమాజంలో జీవిస్తున్నటువంటి జనాలకి, జనాలు పడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారం చూపించగలగాలి అన్న ఒక లక్ష్యం. అదే లక్ష్యంతో మరి మొన్న ఈ మధ్యలోనే శృంగేరి పీఠాధిపతుల సమక్షానికి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇటు భారతీ తీర్థ మహాస్వామి వారు, అలాగే విధుశేఖర భారతీ స్వామి వారు ఒక సూచన చేశారు. ఏంటంటే ఆలయం ద్వారా సమాజంలో జనాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో వాటికి పరిష్కారం మన ఆలయాల నుంచి మనం చూపించగలగాలి. అందులో ముఖ్యమైనటువంటి సమస్య, ప్రజలు అనేక రకాల ఈతి బాధలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా ఎదుర్కొంటున్నారు. ఇటు రుణబాధలు కావచ్చు, లేదా ఇటు వ్యానప్పటికీ కూడా అర్గత్ బర్కత్ లేదు అని అంటూ ఉంటారు, అర్గత్ బర్కత్ లేదు అని. ఇట్లాంటి వాటన్నింటికీ సమస్యలకు మన వైదిక ధర్మంలో చెప్పినటువంటి ప్రక్రియ జనాలందరికీ తెలిసిందే అయినప్పటికీ దాన్ని కార్యరూపంలో పెద్ద మొత్తంలో అందరికీ ఉపయోగపడే విధానంలో కార్యక్రమాన్ని రూపొందించిన విధానము చాలా తక్కువ.
అదేంటంటే వారు గురువుగారు ఇద్దరు కూడా సెలవిచ్చింది శ్రీ సూక్తము అని ఉంటుంది. శ్రీ సూక్తము అనేది ప్రతినిత్యం పారాయణం చేయాలి. అలాంటి శ్రీ సూక్తాన్ని కేవలం 15 మార్లు చదివితేనే అది ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అట్లాంటి జనాలకి ఆర్థికపరమైన ఇబ్బందులను తొలగించడానికి ఉపయోగపడే ఆ శ్రీ సూక్తాన్ని 1,00,000 మార్లు, 1,00,000 సంఖ్య జపం చేయడము, దాన్ని పఠించడము అనేది చాలా గొప్ప విషయం. నాకు తెలిసి మన నిజామాబాద్ పట్టణంలో శ్రీ సూక్తాన్ని 1,00,000 మార్లు చదివినటువంటి దాఖలాలు ఈరోజు వరకు లేదు అని అంటే ఆశ్చర్యమేం కాదేమో. నాకు తెలిసినంత వరకైతే ఈరోజు వరకు 1,00,000 మార్లు శ్రీ సూక్తాన్ని పఠించడము, దానికి సంబంధించిన కార్యక్రమం చేయడము జరగలేదని అనుకుంటున్నాను. ఇటువంటి దాన్ని 1,00,000 మార్లు శ్రీ సూక్తాన్ని ఆచరిస్తూ 1,00,000లో దశాంశం అంటే 10%, 10% అంటే ఎంత అవుతుంది? ఒక 10,000 మార్లు అవుతుంది. 10,000 సంఖ్యతో మళ్ళీ తిరిగి ఆవు పాలతో దాన్ని తర్పణము అని అంటారు. తర్పణము, ఆవు పాలతో తర్పణం చేయడము. ఆ తర్పణంలో మళ్ళీ 10% అంటే 10% ఒక 1000. ఆ 1000 మార్లు అదే శ్రీ సూక్తంతో యజ్ఞం చేయడం. ఇది ఈ శ్రీ సూక్త లక్ష శ్రీ సూక్త విధానంతో చేసేటువంటి కార్యక్రమంలో భాగం. ఈ విషయాన్ని మనం తెలియజెప్పడం ఒకటైతే, ఇందులో పాల్గొంటూ దీని ద్వారా ఇందాక ప్రారంభంలో చెప్పినట్టుగా సమాజంలో ఉన్నటువంటి జనాలకు ఉపకారం జరగాలి అని అన్నాం కదా, అందరికీ ఉపకారం జరుగుతుంది అన్నటువంటి ఒక లక్ష్యం. గురువుగారు ఏం సెలవిచ్చారంటే, ఈ లక్ష శ్రీ సూక్త పారాయణాల ద్వారా ఏదైతే ఫలితం అనేది లభిస్తుందో దాన్నంతా కూడా వెండితో లాకెట్లు తయారు చేయడం జరుగుతుంది. వెండితో, వెండి లాకెట్స్. ఆ వెండి లాకెట్స్లలో అక్కడంతా కూడా యజ్ఞశాలలో వాటిని ఉంచి దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తూ దానికి ప్రతినిత్యం కూడా ఏవైతే శ్రీ సూక్తంలో చెప్పబడిన విధానాలు ఉన్నాయో ఆ విధానాల అనుసారంగా ఆ లాకెట్లకు, అలాగే అక్కడ ఉన్నటువంటి మంటపాలలో ఏ ఏ లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన శ్రీచక్రం కావచ్చు, ఇతర మండపాలు కావచ్చు, వాటన్నింటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ ఫలితాన్ని అంతా కూడా ఆ లాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ 3 రోజులలో కూడా ప్రతిరోజు ఎవరైతే నమోదు చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరి చేత ఉదయము 7 గంటల నుండి 1 గంట దాకా, తిరిగి 3 గంటల నుంచి 6 గంటల దాకా వారికి ఆ లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి మూల మంత్రాల ద్వారా కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. ఈ కుంకుమార్చన కార్యక్రమాన్ని జరిగిన తర్వాత ఎవరైతే సామూహికంగా చేస్తారో ఆ చేసినటువంటి కుంకుమనంతా కూడా తీసుకొచ్చేసి యజ్ఞశాలలో ఉన్న ఈ లాకెట్స్ ఉన్నాయి కదండి, ఆ లాకెట్స్ల పైన వాటిని ఉంచడం జరుగుతుంది. ఇలాగా 3 రోజులు కార్యక్రమం, చివరి రోజున మాత్రమే యజ్ఞం ఉంటుంది, దశాంశం అని ఇందాక చెప్పినట్టుగా. ఇలా జరిపించిన తర్వాత ఆ లాకెట్స్ని ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి అందరికీ కూడా ఆ లాకెట్స్ను చివరి రోజున వాళ్ళకు అందించడం జరుగుతుంది. వెండి లాకెట్స్ ఒక పక్కన శ్రీచక్రం ఉంటుంది, రెండవ పక్కన లక్ష్మీ గణపతి వారి యొక్క మూల విగ్రహం యొక్క ప్రతిమ ఉంటుంది. ఇలాగా ఈ కార్యక్రమం యొక్క నిర్వహణ, ఇది 3 రోజుల కార్యక్రమం. దీని ద్వారా సమాజంలో ఎవరైతే ఈతి బాధలు, రుణ బాధలు లేదా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో, ఆర్థికంగా అనుకున్న విధంగా ఎదుగలేనటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అన్ని వర్గాల వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ఈ కార్యక్రమం చేయాలి అని శృంగేరి పీఠాధిపతులు ఆదేశించడం, దాన్ని ఆ పీఠానికి అనుబంధమైన ఈ లక్ష్మీ గణపతి ఆలయం ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కనుక ఈ 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా మరి అన్నప్రసాదం కూడా ఉంటుంది. ప్రతిరోజు అన్నప్రసాదం, అన్నప్రసాదంతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు, ఇటు ప్రవచనాలు, ప్రముఖుల చేత ప్రవచనాలు, అలాగే ఈ ప్రవచనాలతో పాటుగా సంగీతము, సాహిత్యము, అలాగే కవి సమ్మేళనము, ఇట్లాంటి చక్కని కార్యక్రమాల్ని కూడా భక్తుల యొక్క సౌకర్యార్థము, భక్తులకు అనుకూలంగా ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. రేపు అంటే రేపటి 26వ తేదీన ఏదైతే యాగశాలను నిర్మాణం చేస్తామో ఆ నిర్మాణం చేసే యాగశాలకి భూమి పూజ రేపు ఉదయం 8:45 సమయంలో యజ్ఞశాలకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమం కూడా ఉంటుంది. రేపటి నుంచి యాగశాల నిర్మాణం అనేది ప్రారంభమవుతుంది. కనుక ఈ 3 రోజుల పాటు కూడా మరి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో రేపటి రోజు అంటే 26వ తేదీ సంకష్ట చతుర్థి, వినాయకుని యొక్క దివసం కనుక, వినాయకునికి ప్రీతికరమైన రోజు కనుక
భూమి పూజ రేపు చేస్తారా?
రేపటి రోజున భూమి పూజ నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇక్కడి నుంచి కార్యక్రమాల సరళి, భక్తులకు ఏవేవైతే అవసరాలు ఉంటాయో, ఇటు నీటి వసతి కావచ్చు, మెడికల్ క్యాంపు కావచ్చు, అలాగే వచ్చేటువంటి భక్తులకు ఏవేవైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నింటినీ కూడా మరి ఈ ఏర్పాటు అనేవి మరి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఇందులో ఈ 3 రోజులలో మన జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా పాల్గొనాలి. అలాగే ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క, అలాగే లక్ష్మీ గణపతి వారి యొక్క అనుగ్రహము ఈ చుట్టూతా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అవసరం. ఇప్పుడు ఈ ఏదైతే మనం లక్ష శ్రీ సూక్త సహితంగా ఏదైతే కార్యక్రమాన్ని చేస్తున్నామో ఈ కార్యక్రమం ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవసరమే. ఎందుకంటే ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోని వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. నాకు తెలిసి ప్రతి వాళ్లకు ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఉంది. డబ్బు బాగున్నప్పటికీ కూడా అది సద్వినియోగం కానటువంటి విధానంలో మానసిక ఒత్తిళ్లు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అందరికీ ఉపయోగపడే చక్కటి ఇటు ఆధ్యాత్మిక అలాగే సామాజిక సేవ ఈ రెండు కలిసి ఉన్నటువంటి కార్యక్రమం కనుక ఈ కార్యక్రమంలో మన నిజామాబాద్ పట్టణం లోపల ఉన్న పల్లెల లోపల ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం లోపల ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యల నుంచి పరిష్కారపు దిశలో ప్రయాణం చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమము మన లక్ష్మీ గణపతి ఆలయం ట్రస్టు, ఈ ట్రస్టుతో పాటు గణపతి సేవా దళం, ఈ గణపతి సేవా దళంతో పాటుగా మరి ఈ మధ్యలోనే మన ఆలయంలో ప్రతి మంగళవారం కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి ఓ ప్రత్యేకమైన కమిటీని కూడా ఏర్పాటు చేశాం. శాశ్వత మంగళవార అన్నప్రసాద కమిటీ అని కూడా కొత్తగా ఏర్పాటు చేసినాం. ఈ 3 కమిటీల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా మరి చేసేటువంటి ప్రతి క్రియ పర్ఫెక్ట్గా ఉండడానికి, పర్ఫెక్ట్గా నిర్వహింపజేయడానికి శృంగేరి పీఠం నుంచి కూడా నలుగురు ఘనాపాటులు మరి గురువుగారి యొక్క ఆదేశం మేరకు ఇక్కడికి వస్తున్నారు. నలుగురు పండితులు వారు అక్కడి నుంచి పంపిస్తానని చెప్పినారు గురువుగారు. మరి వారు శృంగేరి పీఠం నుంచి గురువుగారి ఆదేశాల మేరకు కార్యక్రమం చక్కగా జరగడానికి పంపుతూ ఉన్నారు. కనుక మరి వారితో పాటు ఇది స్థానికంగా ఉన్నటువంటి ఋత్విక్కులు దాదాపుగా 50 నుండి 75 మంది ఋత్విక్కులు ప్రత్యేకమైన ఈ శ్రీ సూక్తాల్ని పఠించడానికి, ప్రత్యేకమైన యజ్ఞశాల లోపల ఉండే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడానికి మరొక 8 మంది, వాళ్ళందరూ కూడా ఆ 8 మంది ఒక్కొక్క సబ్జెక్టులో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు. వాళ్ళు కూడా మరి గోపి శర్మ, అలాగే భాస్కర శర్మ, కిరణ్ కుమార్ శర్మ, ఈ రకంగా వాళ్ళు మన కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో కార్యక్రమం సజావుగా మరి జరుపుకొని సామాజికంగా జనులు ఏవైతే ఈతి బాధలను అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా పరిష్కార మార్గం దిశలో ప్రయాణింపజేయడానికి జరుపుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి వాళ్ళు భాగస్వాములు అవ్వండి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చెందింపజేయడానికి అందరూ సహకరించాల్సిందిగా మరి కోరుతూ ఉన్నాం. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైతే మన దగ్గర పేర్లు రాపించుకొని ఉంటారో ఆ రాపించుకున్నటువంటి వ్యక్తులకు మాత్రం ఖచ్చితంగా వెండి నాణ్యాలు అమ్మవారికి సంబంధించిన
పేరు రాసుకున్నట్టు డబ్బులు కట్టాను ఏమన్నా?
దానికి కొద్దిగా రుసుము ఉంటుంది. ఆ రుసుముకు సంబంధించి మన ఆలయంలో కార్యాలయంలో ఉంటాయి దానికి సంబంధించిన రిసిప్ట్ బుక్కులు. మరి కొంతమంది కార్యకర్తలు కూడా ఆ రిసిప్ట్ బుక్కులు తీసుకొని బయటకు ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున జరిపేటువంటి కార్యక్రమం కనుక అందరి దగ్గరికి ఆలయం లోపల ఉన్న సిబ్బంది వెళ్ళలేరు కనుక ముఖ్యమైనటువంటి అనుచరులకు వాళ్లకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారా మరి తీసుకోవాలి. ఒకవేళ అందనటువంటి వాళ్ళు కార్యకర్తలు అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వారు ఇక్కడికి వచ్చి మరి ఆలయంలో సంప్రదిస్తే వాళ్ళకి
అరేంజ్ చేస్తాం. తీసుకోరా తీసుకో.
రసీదులు ఇవ్వడం జరుగుతుంది. రసీదు తీసుకొని వచ్చేటువంటి వాళ్ళు 3 రోజులు కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఒకవేళ డబ్బులు చెల్లించనటువంటి వాళ్ళు రాకూడదని అనుకోవద్దు సుమా. డబ్బులు అనేది ప్రధానం కాదు. డబ్బులు చెల్లించిన వారు, చెల్లించని వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో రావాలి. అన్నప్రసాదం 3 రోజులు ఉంటుంది, దర్శించుకోండి, అన్నప్రసాదం స్వీకరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి.
ఎంత ఖర్చు అవుతుంది 3 రోజులకి?
3 రోజుల కార్యక్రమంలో దాదాపుగా ఈ ఏర్పాట్లకే కావచ్చు, అన్నప్రసాదం కావచ్చు, ఇందాక చెప్పినటువంటి మిగతా అన్ని వనరులకు దాదాపుగా ఒక 30 నుండి 40 లక్షల మధ్యలో కావచ్చు అని అంచనా.
లక్షలు.
మరి తక్కువనే కావచ్చునేమో, ఎక్కువగా కావచ్చునేమో, మనం ఇప్పుడు ఏం చెప్పలేము
కానీ వచ్చిన పండితులకి ఎక్కువ అవుతుండొచ్చు, వచ్చిన పంతులకు ఎక్కువ అవుతుండొచ్చు.
అయ్యా. అది ఏదైనా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సర్వం సహా ఒక మంచి కార్యక్రమంలో మనం అడుగుపెట్టాం. లక్ష్మీ గణపతి ఆలయము అని అంటే కేవలము ప్రారంభంలో చెప్పినట్టుగా కేవలం భక్తి అనేది మాత్రమే కాకుండా భక్తితో పాటు జనాలకు ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి, సామాజిక సేవ, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. రాబోయే రోజుల్లో ఇంకా అలాంటి కార్యక్రమాలు కూడా చేపడదాం. అప్పుడు మరిన్ని విషయాల్ని కూడా మళ్ళీ మనం కూర్చొని దాని గురించి చర్చిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. మీరందరూ కూడా మరి సహకరించాల్సిందిగా మరొక్కసారి ఇటు మా లక్ష్మీ గణపతి ట్రస్ట్ తరపున, అలాగే గణపతి సేవాదళం తరపున, అలాగే శాశ్వత మంగళవార కమిటీ తరపున, అన్నప్రసాద కమిటీ తరపున నేను మరొక్కసారి మీకు అందరికీ విన్నపం చేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. శరణం శరణం శరణం. లక్ష్మీ గణపతియే శరణం. లక్ష్మీ గణపతియే నమః. శుభం భవతు.
శాలరీ.
మరి వీరు మరి ఈ వయసులో కూడా వారు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారు. వీరితో పాటు ఇవాళ ఉపస్థితి మన దగ్గర లేకపోవచ్చు, చాలామంది ఇందులో ఇన్వాల్వ్. మీ మన పత్రిక అలాగే మీడియా, పత్రికా మీడియా మిత్రులకు చిన్న మనం ఏంటంటే దయచేసి సహకరిస్తూనే ఉన్నారు, సహకరించాలి.
గంగాధర్.
మరి ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క కార్యక్రమంలో మీరు సదంపతి యుక్తంగా, సదంపతి సకుటుంబం ఈ కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతూ ఇక్కడ జరిగే మేమెంత గొప్పగా చేసినా కూడా ఇది ప్రజలకు అందాలి అంటే.